హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే సీనియర్ సిటిజన్లకు కేంద్రం మరొక శుభవార్త అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ శుభవార్త ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక చాలామంది జీవితంలో ఎంతో కష్టపడతారు, డబ్బులు సంపాదిస్తారు. అయితే ఆ డబ్బులను సరైన వాటిలో పెట్టుబడి పెడితే మరింత సంపాదించవచ్చు. ఇందుకోసం చాలా పెట్టుబడి పథకాలు అయితే ఉన్నాయి. అయితే తక్కువ వయసు ఉన్నవారు ఈక్విటీలో ఎక్కువ పెట్టుబడి పెట్టడంతో పాటు గ్యారంటీ పథకాల్లో పెట్టుబడి పెడితే మంచి రాబడి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ రిటైర్మెంట్ వయసులో ఉన్నవారు, ఇప్పటికే రిటైర్ అయిన వారి కోసం ఒక పథకం అయితే ఉంది. ఇక ఈ పథకంలో ఖచ్చితమైన రాబడి అయితే వస్తుంది. ఈ పథకంలో ఇప్పటికే చాలామంది సీనియర్ సిటిజన్లు పెట్టుబడి పెట్టారు. అదే post office senior citizen savings పథకం. ఈ పథకంలో పెట్టుబడి పెట్టడం ద్వారా నెలకు గరిష్టంగా 20,500 రాబడి పొందవచ్చు. ఇక ఈ పథకం కేవలం సీనియర్ సిటిజన్లకు మాత్రమే. 60 ఏళ్ళు పైబడిన వారే ఈ ఖాతా తెరవచ్చు. అయితే ఈ పథకంలో కనీసం 1000 రూపాయల నుంచి పెట్టుబడి పెట్టవచ్చు. గరిష్టంగా 30 లక్షల వరకు ఇన్వెస్ట్ చేయవచ్చు. ఇది సింగిల్ టైం ఇన్వెస్ట్మెంట్ పథకం. ఇక ఇందులో పెట్టుబడి పెట్టడం ద్వారా మీకు ప్రతి నెల లేదా ప్రతి త్రైమాసికంలో వడ్డీ వస్తుంది. ఈ పథకంలో 55 నుంచి 60 సంవత్సరాల మధ్య వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్న వ్యక్తులు కూడా ఈ పథకంలో చేరవచ్చు. ఇక రక్షణ సేవల నుంచి పదవీ విరమణ పొందిన ఉద్యోగులు కూడా 50 సంవత్సరాల వయసులో కూడా ఈ పథకంలో ఇన్వెస్ట్ చేయవచ్చు. ఈ పథకంలో సింగిల్గా చేరవచ్చు లేదా జాయింట్గా చేరవచ్చు. ఇక భార్యాభర్తలు కలిసి జాయింట్ అకౌంట్ తీసి పెట్టుబడి పెట్టవచ్చు. ఇక మీకు రిటైర్మెంట్ సమయంలో 30 లక్షలు వచ్చాయనుకుంటే ఈ మొత్తాన్ని మీరు సీనియర్ సిటిజన్ సేవింగ్స్ పథకంలో పెట్టుబడి పెడితే మీకు సంవత్సరానికి 2.46 లక్షలు లభిస్తుంది. మీకు నెల నెల తీసుకుంటే 20,500, అలాగనే 3 నెలలకు ఒక్కసారి తీసుకోవాలనుకుంటే 61,500 వస్తాయి. ఇక మెచ్యూరిటీ తర్వాత మీరు పెట్టుబడి పెట్టిన మొత్తం తిరిగి వస్తుంది. ప్రస్తుతం ఈ పథకంలో 8.2% వడ్డీ చెల్లిస్తున్నారు. ఇక పోస్ట్ ఆఫీస్ స్కీముల్లో అత్యధిక వడ్డీ వచ్చే పథకాల్లో ఇది ఒకటి.